శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ అతిథి దేవోభవ, రచన డాక్టర్ మైలవరపు లలితకుమారి గారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ, ఆచార్య దేవోభవ అన్నది వేదవచనం. తల్లి, తండ్రి, గురువు, అతిథి ఈ నలుగురు భగవంతుడితో సమానమని చెబుతారు. శ్రీకృష్ణదేవరాయలచే రచింపబడిన ఆముక్తమాల్యదలో పెరియాల్వార్గా ప్రసిద్ధి పొందిన విష్ణుచిత్తుడు భాగవతులకు చేసిన అతిథి సత్కారం గురించి అద్భుతంగా వర్ణించబడింది. ఏ ఏ కాలాల్లో ఏ ఏ భోజనాలతో అతిథుల ఆకలి తీర్చాలో తెలిసినవాడు విష్ణుచిత్తుడు. ప్రబంధ సాహిత్యంలో అతిథి పూజనం, వారి ఆకలి తీర్చటం దేవతారాధన ప్రధానంగా వర్ణించబడింది. ఏ కాలానికి తగినట్లుగా ఆయా వంటకాలను వండి వడ్డించినట్లుగా వర్ణింపబడింది. పాండ్యదేశమున శ్రీ విల్లిపుత్తూరు అను పట్టణముంది. ఆ పట్టణమున భట్టనా భట్టానాథుడను విప్రుండొకరున్నారు. నిరంతరం విష్ణునామ స్మరణచే తరించినవాడు కనుక అందరూ అతన్ని విష్ణుచిత్తుడని, పెరియాల్వారు అని పిలిచేవారు. విష్ణుచిత్తుడు ఆ పట్టణానికి వచ్చే భగవద్భక్తులకు ఎదురేగి వైష్ణవం వైష్ణవో దృష్ట్వా దండవ దండవ ప్రణమేద్భువి అనునట్లు వారికి సాష్టాంగ నమస్కారం ఆచరించి పాద ప్రక్షాళనం చేసి కొబ్బరి ఆకులతో అల్లిన చాపలపై కూర్చొండ చేసి విశాలమైన అరటి ఆకులను పరిచి వేడి వేడి వరి అన్నం, పప్పు, అనేక శాఖ పాకములను వడ్ వడ్డించి వేళ్ల సందుల నుంచి కారునట్లుగా నెయ్యి పోసి ఒక్క చెట్ల మట్టలచే కుట్టబడిన దొన్నెలలో పాలు, పాయసం, పెరుగులను వారికి సమర్పించి వారందరూ తృప్తిగా తినేదాకా సమీపముననే కూర్చుని వారి అలసట తీరునట్లుగా వీవనతో విసురుచూ వడ్డించేవాడు. భోజనాలు ముగిసిన తరువాత హస్తపాద ప్రక్షాళనములు చేసి తాంబూలము నిచ్చి దూరం నుండి వచ్చిన వారి పాదములకు భక్తితో మర్దనలు చేసి వారి అలసటను తీర్చి వారిని కుశల ప్రశ్నలు వేసి వారు పోయి వస్తామని చెప్పినప్పుడు వారికి తనకు తోచిన రీతిన సంభావనాది సత్కారములను చేసేవాడు. వారు తరలి వెళ్ళునప్పుడు వారిని ఊరి చివరదాకా సాగనంపి తిరిగి ఎప్పుడు వస్తారు, తప్పక రావలసిందిగా ప్రార్థించి దిగులుతో ఇంటికి తిరిగి వచ్చేవాడు. వేద వేదాంతాలను చదువుకయే నిరంతర యోగక్రియచే ఒక మహాయోగి వలె భాసిల్లేవాడు. ఈ అతిథి సేవనం ఆయనకు నిత్యకృత్యమైన కార్యం. దీనివల్ల స్వార్థం లేక పెద్దవారిని అతిథులను గౌరవించే విధానం నేటి వారికి గోచరమవుతుంది.
గ్రీష్మ ఋతువునందు వచ్చే తిథులకు ఆ ఋతువునకు తగినట్లుగా ముందుగా చందనంచే అతిథుల తాపం తీర్చి నులివెచ్చని తెల్లని అన్నం, తీయని చారులు, మజ్జిగ పులుసులు, పలుచని అంబలి, ఇక్షురసం, లేత టెంకాయ నీళ్లు, భక్ష్య విశేషములు, కదలి మామిడి రసాది ఫలాలు, వట్టివేళ్ళు మొదలగు సుగంధ ద్రవ్యాలు కలగలిపిన చల్లబరిచిన పరిమళంతో నిండిన శీతలోదకములు, గ్రీష్మపు ఎండ యొక్క వడను పోగొట్టు ఊరవేసిన లేత మామిడి పిందెలు, పలుచని మజ్జిగ తేటతో ఘనమైన భోజనాలను వడ్డించి అతిథులను తృప్తిపరిచేవాడు. వర్షాకాలమునందు నీటి బుగ్గవలె నిండిన ఆకాశము నుండి సంతత ధారగా వాన కురిసే రోజుల్లో తన భార్య కళ్ళల్లోకి పొగ చొరగకుండునట్లుగా నీరు తీసిన కొబ్బరి బోండాలను ఎండబెట్టి వాటితో పొయ్యిని వెలిగించి వరి అన్నము, పప్పు, వండిన నాలుగైదు రకాల కూరలు, వడియాలు, వంకాయ, దోసకాయ ఒరుగులుతో చేసిన వంటలు నెయ్యిలో ముంచి తీ తినునట్లుగా దొప్పలో నెయ్యి పోసేవాడు. అతిథులు కారములచే బాధ నొందకుండునట్లుగా చక్కనైన రుచికరమైన విందు భోజనాలను తన ఇల్లాలిచే వండించి తాను వడ్డించి అతిథులను అతిథులు సుష్ఠుగా తిని నంతనే తాను ఆనందమును పొంది అతిథి దేవోభవ అని అనుకునేవాడు. శీతాకాలం నందు పునుగు దావులను పేరుగల ప్రత్యేక నూతనమైన వేడి వేడి అన్నమును మిరియముల పొడులతోడ నిండిన శాకముల భాండములు చుయ్యమని చేసే శబ్దం నశింపని అనేక రకాల కూరలను జలుబును పోగొట్టు ఔషధంగా చురచురమనిపించే ఆవపిండితో చేయబడిన పచ్చళ్ళు, ఊరగాయలు వడ్డించేవాడు. శీతాకాలం కనుక వేడిగల నెయ్యి సగం ఎగురునట్లుగా కాచిన వేడి పాలతో కడుపు నిండునట్లుగా తనివి తీర భోజనం పెట్టేవాడు. ఆయా కాలాల్లో మాత్రమే కాక శనివారం నాడు పరదేశీ వైష్ణవులు తమ అభ్యంగనం స్నానం కొరకు ఇప్పపిండి నూరి ఆ ముద్ద చేత పట్టుకొని దాని మీద అరటి పువ్వు దొన్నెలు పెట్టుకొని విష్ణు చిత్తుని ఇంటిలో కూనలకు పోసి మిగిలింది తాము పోసుకొని దౌత వస్త్రాలను ధరించి భోజనానికి వచ్చేవారు. విష్ణు చిత్తుని ఇంటి యందు పగటి సమయమునందు మాత్రమే కాక అర్ధరాత్రి వేళ వెళ్ళిన విష్ణు కథలు చెప్పు కంఠధ్వనులు, దివ్య ప్రబంధముల శబ్దములే వినవస్తాయి. అప్పుడు కూడా అతని నోట లేదన్న మాట ఉండేది కాదు. కానీ కూరలు అధికంగా లేవు, అన్నం వేడిగా లేదు, భక్ష్యాలు మితంగా ఉన్నాయి. కనుక నేను సౌష్ఠవమైన భోజనం పెట్టలేకపోతున్నాను. మీరు మా ఎడల దయచూపి ఈ ఉన్న పదార్థాలతో కడుపు నిండుగా తినాలని దీనంగా ప్రార్థించేవాడు. అతను పెట్టే భోజనాలకే కాక అతను చేసే ఉపచారాలచే అతిథులు పెట్టిన దాన్ని తృప్తిగా భుజించేవారు. ఈ విధంగా వైష్ణవ శ్రేష్ఠుడైన ఆ విష్ణు చిత్తుడు అత్యంత జాగరూకతతో ఏ వేళ ఎందైనా ఏ సమయమునందైనా తీర్థయాత్రలకు వెళ్ళే భగవద్భక్తులకు, ఇంటికి వచ్చిన భాగవతులకు ఎవరేమి అడిగినా లేదనక అలసట నొందక వచ్చిన వారి ఆకలిని తీర్చి తగు ఉపచార కృత్యాలను ఆచరించేవాడు. యోగీశ్వరుడైన ఆ విష్ణు చిత్తుడు న్యాయార్జితమైన విత్తముతో వైష్ణవులందరికీ భోజనాధికములచే అర్చించి అతిథి మర్యాదలను చేసి ఆనందించేవాడు. శ్రీ వైష్ణవులకు అతిథి భోజనం విష్ణు పూజనంలో ఒక భాగం కనుక సాక్షాత్ ఆ విష్ణువే భాగ భాగ భాగవతుని రూపంలో తన ఇంటికి అతిథిగా వచ్చినాడని ఆనందంతో తరించేవాడు విష్ణు చిత్తుడు. అందుకే అతిథి దేవోభవ అభాగ్యతో స్వయం విష్ణు అని అతిథిని సాక్షాత్ విష్ణు స్వరూపిణిగా భావించి అర్చించి పూజించాలి అన్నది మన సనాతన ధర్మం. అదే నేటి తరానికి మనం నేర్పవలసిన ధర్మం. సమాప్తం.